పెండ్లీడుకొచ్చిన మొగ పిలగాళ్లకు సంబంధం చూడబోతే పిలగాడు ఏం కొలువు చేస్తుండు, నెల జీతం ఎంత అని అడుగుతరు. ఇగ ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్ సర్కారు కొలువులు చేసేటోళ్ళకైతే, అటెంకా సాఫ్ట్వేర్ వాళ్ళు, బిజినెస్ చేసేటోళ్ళు, ప్రైవేట్ కంపెనీలలో కొలువు చేసేటోళ్లకు తర్వాయి వట్టి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇక ఈ ఇంపార్టెన్స్ ప్రిఫరెన్స్ల లిస్టుల చివరాఖరి జాగాల కూడా ఉంటలేరు వ్యవసాయం చేసే పెండ్లి కాని యువ రైతులు. పిల్లగాడు వ్యవసాయం చేసే రైతు అని ఎరికైతే పిల్లనిచ్చేదందుకే నామూషి లెక్క ఫీల్ అవుతురు చాలా మంది. అందుకే అసొంటి పెండ్లి కాని యువ రైతు ప్రసాదులకు టార్చ్ బేరర్ లెక్క మారి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ను కలిసేటందుకు ఎడ్లబండి యాత్ర చేస్తుండు గీ రైతన్న.
జై జవాన్ జై కిసాన్ అని నినాదాలు ఇత్తందుకే తప్పితే దేశాన్ని కాపాడే జవాన్లకు గుర్తింపు లేదు, అందరికీ తిండి పెట్టే రైతులకు ఇలువ లేకుండా అవుతుంది. ఇలువ లేకుంటే లేకుంటావా, పెళ్లి పెటాకులు లేకుండా అవుతున్నారు ఎగుసం చేసే యువ రైతులంతా. ఇగో అందుకే హిందూపురం టు అమరావతి సింగిల్గా ఎడ్లబండి యాత్ర పెట్టుకోండి ఈ రైతన్న. జెండా ఎజెండా అంతా ముందే ఫిక్స్ అయింది. పెళ్లి కాని రైతులకు ప్రోత్సాహం కావాలంట సర్కారుకి. ఇక చూడు, ఒక ఎడ్లబండి తీసుకొని చిన్న గ్యాస్ స్టవ్ ఎంటేసుకొని నెల రోజుల ఎడ్లబండి యాత్ర పెట్టుకుండు గీ నవీన్ అనే యువ రైతన్న. ఏపీ సత్యసాయి జిల్లా పరిగి మండలం శాసనకోటలో ఉంటాడట అన్న. అవు నవీన్ అన్న, అసలు ఏంది నీ సమస్య? పెళ్ళి అయితలేదా ఎట్లా?
వ్యవసాయంలో ఆదాయం లేదని తెలుసు కాబట్టి ఏ తల్లి ఆడపిల్ల తల్లిదండ్రులు ఏ ఒక్కరు కూడా వ్యవసాయం చేసే యువతకు బిడ్డని ఇవ్వట్లేదు. యువ రైతులకు ఎవరికి పిల్లని కూడా పిల్లని ఇవ్వట్లేదు, పెళ్లి అవ్వట్లేదు.
మరి అయితే ఏం చేయమంటావు?
యువ రైతులు ముందుకు వచ్చేలాగా ప్రభుత్వం కొంచెం ప్రోత్సహిస్తే మంచిది అనేది మా ఉద్దేశం. అందుకే పవన్ కళ్యాణ్ గారి వరకు తీసుకువెళ్లి యువ రైతులకు ఏదైనా ప్రత్యేకంగా ప్రోత్సహించే విధంగా తీసుకువెళ్ళాలనేది మన ప్రధాన ఉద్దేశము. ఆయన దగ్గర వరకు వెళ్తే మంచి జరుగుతుంది రైతులకని వెళ్తున్నాను.
అగనట పవన్ సార్ అయితే కరెక్ట్గా న్యాయం చేస్తాడని గట్టిగా నమ్ముతున్నట్టు ఈ పెళ్లి కాని రైతన్న. మరి ఎడ్ల బండ్లనే ఎందుకు పోతున్నట్టో చెప్పుకరా మా వాళ్ళకు.
భవిష్యత్తులో వ్యవసాయం అనేది కూడా ఉండదు, కనుమరుగైపోతుంది. ఒకప్పుడు చరిత్ర వ్యవసాయం చేసేవాళ్ళు అనేటట్లు చెప్పుకునేటట్లు అయిపోతుంది. భవిష్యత్తు తరాలకు మంచి భోజనం ఇవ్వాలంటే యువ రైతులు ముందుకు రావాలి. వాళ్ళకు కూడా ఆర్థిక పరంగా ప్రభుత్వం ఏదైనా సహకారం అందిస్తే యువ రైతులు ముందుకు వస్తారని ఆశిస్తున్నాను.
కరెక్టే అన్నావు. నిన్నయాల పట్టణాలలో పెరిగే పోరగాళ్ళకైతే ఎప్పుడు చూడని ఎడ్ల బండిని చూస్తే ఏలియన్ చూసినంత సంబరం అవుతుంది. ఈ ఇట్టనే రోజుకు 20-25 కిలోమీటర్ల దూరం ఎడ్లబండి యాత్ర చేసుకుంటా, ఆకలయ్యే మోపుకు స్టవ్ ముట్టించి వండక తినుకుంటా, ఎడ్ల కింద గడ్డిగాసం తోవంట రైతులు తాను అడిగి వేసుకుంటా పోతున్నట. మరి ఇట్లా నువ్వు వస్తున్నావని ముందే చెప్పినావా? అపాయింట్మెంట్ ఏమన్నా తీసుకున్నావా పవన్ సార్ తానా?
అపాయింట్మెంట్ ఏమీ లేదు సార్, ఎన్ని రోజులైనా కానీ అక్కడే ఉంటాము. ఉండి సార్కి, పవన్ కళ్యాణ్ సార్కి తెలిసి రైతుల యొక్క సమస్యల గురించి తెలియజేసి రావాలనేది నా ఉద్దేశం.
ఆగో పవన్ సార్ కలిసేదాకా ఆన్యే ఉంటా అంటుండు. అయినా గింత మంచి కాన్సెప్ట్తో పోతుంటే నిన్ను కలవకుండా ఊకుంటాడు ఆ పవన్ సార్ కూడా? తప్పకుండా కలుస్తాడు. ఎగసం చేసే యువ రైతులకు పనికొచ్చే పథకాలు కూడా పట్టుకొస్తాడు కావచ్చు. ఆల్ the బెస్టే నవీన్ అన్న, నీ కోరిక తీరి దబ్బున్నే నువ్వు ఓ ఇంటోనివై, సీఎం బాబు సార్ చెప్పినట్టు ఓ నలుగురు పిల్లల తండ్రివై, అందులో ఒక ఇద్దరిని మళ్ళా రైతుల లెక్క మార్చాలని కోరుకుంటా మళ్ళోపారి గుడ్ లక్ చెప్తున్నాం మేము కూడా. రైట్, మరిగా ఉంటాం. జై కిసాన్.